గ్రూప్-1 నియామకాలు వెంటనే చేపట్టాలని ఎంపికైన అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఎంపిక ప్రక్రియ చివరి దశలో కొందరు న్యాయస్థానం ఆశ్రయించడంతో నిలిచిపోయిన ప్రక్రియ పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. న్యాయస్థానంలో తమకు న్యాయం జరిగేలా ప్రభుత్వం వాదనలు వినిపించాలని సీఎంని కోరారు.
టూ గ్రూప్ త్రీకి కామన్ మెరిటోరియస్ స్టూడెంట్స్ అనేది చాలా మంది ఉన్నారు. సో ఇన్ కేస్ మనకి గ్రూప్ వన్ అనేది ఆగిపోయి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కనుక ముందుకెళ్తే ఫ్యూచర్లో బ్యాక్లాగ్స్ అనేవి చాలా పడతాయి. దీనివల్ల మళ్ళీ ఫైనల్గా దీనివల్ల మనం ఫైనల్గా నష్టపో అన్ఎంప్లాయిడ్ యూత్ మాత్రమే. ఇ- ఇదంతా కాకుండా మనం కష్టపడి హార్డ్ వర్క్తో, మెరిట్తో ఇంత దూరం వచ్చాక కూడా ఫైనల్గా మనం ఆ ఆపర్చునిటీ అనేది తీసుకోలేకపోతున్నాం. సో అది మనకి కాదు, మనతో ఉన్న మన ఫ్రెండ్స్కి, మన పేరెంట్స్కి, అందరికీ చాలా డెల్యూషనల్గా ఉంటుంది. ఇంకా మనం చూసుకున్నట్టయితే U P S C two thousand twenty four అనే సైకిల్ గ్రూప్స్ తర్వాత స్టార్ట్ అయింది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి కామన్ మెరిటోరియస్ స్టూడెంట్స్ అనేది చాలా మంది ఉన్నారు. సో ఇన్ కేస్ మనకి గ్రూప్ వన్ అనేది ఆగిపోయి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కనుక ముందుకెళ్తే ఫ్యూచర్లో బ్యాక్లాగ్స్ అనేవి చాలా పడతాయి. దీనివల్ల మళ్ళీ ఫైనల్గా దీనివల్ల మనం ఫైనల్గా నష్టపో.